BHAAVATH MEDIA news కి స్వాగతం. అంబర్పేటలోని బతుకమ్మ కుంటను బుధవారం సందర్శించారు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్. బతుకమ్మ కుంటకు పూర్వ వైభవం తెచ్చే పనులు వెంటనే ప్రారంభించాలని అధికారులకు ఆదేశాలు. హైడ్రా కమిషనర్ను కలిసిన అక్కడి వీకర్ సెక్షన్స్ కాలనీ వాసులు, స్థానికులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఇళ్లను కూల్చమని చెప్పిన హైడ్రా కమిషనర్, బతుకమ్మ కుంట చెరువుతో వరద ముప్పు తప్పి ఆహ్లాదకరమైన వాతావరణం వస్తోందని చెప్పిన కమిషనర్ హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ క్షేత్రస్థాయిలో పరిశీలించడంతో హర్షం వ్యక్తం చేసిన స్థానికులు.
అన్ని చూసిన తర్వాత మేము ఈ చర్యలు తీసుకుంటాం.
సార్ సార్ ఒక్క నిమిషం సార్ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కొంచెం లైన్
సైడ్ సైడ్ పెట్టి.
పెట్టి ఇక్కడ లోకల్ బస్సు వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు సార్, మీరు అంతా లైన్ పెట్టాలి మనం.
చూడమ్మా, ఎందుకు అదే భయపడాలి? నేను అందుకు వచ్చింది. సో మీకు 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 ఇట్లా భయం అందుకోసం భయపెడతారు, లేనిది ఉన్నది లేనిది కల్పిస్తారు కాబట్టి మీకు అందుకు మేము వచ్చి చెప్తున్నది. ఇప్పుడు ఇప్పుడు రావడానికి కారణమే అది, అర్థమైందా? రైట్ అమ్మా.
అటు తిరగమనే శ్రీధర్, ఇలా అటు తిరగమనే శ్రీధర్, అటు తిరగమా, అటు తిరుగు.
మీకు ఇంకా ఏమైతే తెలుసా, మీకు మీకు ఇంకేమైతుంది, ఇక్కడ పార్క్ వచ్చి మంచిగా ఇదే చెరువు వచ్చి మంచిగా వస్తే మీ ఇళ్ళ రేట్లు కూడా పెరుగుతాయి, ఇళ్ళ రేట్లు కూడా పెరుగుతాయి, గజాల రేట్లు పెరుగుతాయి, మీకు నీళ్లు వస్తాయి. ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఉండదు. వర్షం వస్తే కనుక మొత్తం వచ్చేటట్టు మీ ఇళ్ళకి వచ్చే నీళ్ళు ఇక్కడ దీంట్లో చెరువులో పోతాయి. ఇప్పుడు ఇవన్నీ రైట్. బస్
రండి బాబు, మీరు ఇటు రండి, బస్సు వాళ్ళు రండి.
మీరమ్మా బస్సు వాళ్ళు
ఇక్కడ ఇల్లు ఉన్న
అమ్మాయికి రండి అమ్మా, మీరు అందరు ముందు రండి. ఇల్లు అక్కడ పోదామా?
రాములు
ఇదే ఇదే సార్, అందరూ ఏడే ఉన్నారు సార్. తమ్ముడు మీరు ఇటు రండి, సార్తో మాట్లాడండి.
చూడమ్మా, ఇది ఇప్పుడు ఈ బతుకమ్మ గుంట చెరువు ఉన్నది కదా, ఈ చెరువు దీన్ని మొత్తం మేము ఓపెన్ చేస్తాం. అంటే ఏది ఐదు ఎకరాలు ఉన్నది, దీంట్లో బస్తీ వాళ్ళు ఎవరికైతే ఇల్లు ఉన్నాయో వాళ్ళకి ఎవరికి ఏం ప్రాబ్లం ఉండదు, అర్థమైందా? వాళ్ళ ఎవరికి కూడా అంటే వాళ్ళది అక్కడ చెరువు పక్కన వచ్చినా కానీ కూడా వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు ఎందుకంటే మీరు ఎప్పుడో ఇల్లు కట్టుకున్నారు, ప్రభుత్వం మీకు ఇచ్చినది. రేపు ఎవడన్నా వచ్చి మీకు చెప్పినా కానీ అంటే ఏదో ఏది హైడ్రా వస్తుంది, కూల్ చేస్తుంది ఈ బస్తీ వాళ్ళందరికీ అంటే మీరు ఎవరు నమ్మొద్దు, అర్థమైందా? సో ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నది, పేదవాళ్ళకి ఎక్కడ కూడా హైడ్రా అనేది చిన్న సమస్య కూడా చేయదన్నమాట, అర్థమైందా?
మాకు ఏ విధంగా హామీ ఇస్తారు సార్? హామీ కావాలి సార్ మరి.
జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి.
హామీ కావాలి సార్ మాకు. మరి లెటర్ ఏమైనా ఇస్తారా మరి మాకు?
రైట్, చూడండి అమ్మా, ఇప్పుడు ఈ చెరువు ఈ చెరువు కూడా ఇది దీన్ని ఇప్పుడు దాదాపు ఐదు ఎకరాలు ఉన్నది. అది ఆక్రమణలో అంటే దాన్ని ఏం చేసినారు, మొత్తం నింపేసి దాన్ని మొత్తము ఏది దీని మట్టితోటి లేకపోతే దీంతో మొత్తం చేయడం వల్ల ఈ చుట్టుపక్కల అంతా కూడా బస్సులన్నీ నిండుతుంటాయి. వాటర్ వర్షం వస్తే అందరికి వస్తాయి. ఇప్పుడు ఆ నీళ్ళంతా ఈ ఈ చెరువులోకి వస్తాయి అన్నమాట. వస్తే ఒక ఐదు ఎకరాలు మనం ఐదు ఎకరాలు చేయగలిగితే కనుక మొత్తం ఆ నీరు తీరట్టు మీ బస్సుల్లో కొంతవరకు సమస్య తగ్గుతుంది. మేము మీ పక్కల బోర్లు వస్తాయి, నీళ్లు వస్తాయి. మళ్ళీ దాంతోపాటు దీన్ని ఒక చిన్న దీన్ని తయారు చేయొచ్చు అనమాట. వారికి ఒక చెరువు మంచిగా తయారు చేస్తాం, చిన్న పార్క్ లెక్క తయారవుతుంది. రేపు తయారై మీ అందరికి కూడా మంచిగా అవుతుంది అనమాట. ఈ చుట్టుపక్కల నీళ్లు వస్తాయి.
సార్ మాకు
మీ అంతేనమ్మా, అంతవరకే. మీ ఇల్లు టచ్ కూడా చేయరు అనమాట. మీ ఇల్లు ఎక్కడ కూడా టచ్ చేయరు.
మీరు ఏదైనా చేసుకోండి సార్, మాకు అవసరం లేదు, కానీ మా ఇల్లు మాకు ఉండాలి, మాకు కావాల్సింది కదే.
ఆ చెరువు వరకే, అంతవరకు ఐదు ఎకరాలు ఏదైతే ఉందో అంతవరకు. మేము హైడ్రా కూడా కోర్టులో మేము కెవేట్ ఫైల్ చేసినాం. మేము మేము ఫైల్ చేసినాం. మేము ఫైల్ చేసి రేపు ఏది కూడా హైకోర్టులో కూడా చూసాం, పేపర్లన్నీ కూడా చూసినాం. మా లీగల్ అడ్వైజర్ గారు కూడా మొత్తం దాని మీద లాస్ట్ వారం రోజులు స్టడీ చేసి చూస్తే దాంట్లో ఎక్కడ కూడా ఎటువంటి ఏది కోర్టు ఉత్తర్వులు కూడా లేవు. వాళ్ళ అసలు టైటిల్ ప్రూవ్ చేసుకోమని అది చాలా స్పష్టంగా వాళ్ళకి హైకోర్టు ఎప్పుడో చెప్పింది. కానీ టైటిల్ ప్రూవ్ చేసుకోవట్లేదు. ఎందుకంటే ఆ చుట్టూ తిప్పుతున్నారు కానీ అసలు పాయింట్కి రావట్లేదు రావట్లేదు. అది అర్థమైంది మాకు. మాకు అంత లోతుగా స్టడీ చేసినప్పుడు అర్థమైంది. Thanks చెప్పండి అమ్మా.
కొట్టానా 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 కొట్టు కొట్టానా కొట్టానా.
జై రేవంత్ రెడ్డి, జై హనుమంతన్న, జై హనుమంతన్న, జై హనుమంతన్న, జై రేవంత్ రెడ్డి, జై హైడ్రా, జై హైడ్రా, జై రేవంత్ రెడ్డి, జై హనుమంతన్న, జై.
నియోజకవర్గంలోని బతుకమ్మ కుంట ఏదైతే కబ్జా గురి కావడం జరిగిందో నలభై ఏండ్ల నుంచి ఈ చెరువు అనేది కనుమరుగైపోయింది. ఇక్కడ ఇంతకు ముందుకు ఆడపడుచులందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున జరుపుకునే బతుకమ్మ పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటూ ఈ బతుకమ్మ కుంటలోనే బతుకమ్మలని నిమజ్జనం చేసేవారు. అలాంటి వారికి నలభై ఏండ్ల నుంచి కూడా ఇక్కడ ఈ కబ్జాకి గురి కావడంతో ఇక్కడ చాలా ఇబ్బందులు పడ్డారు ఆడపడుచులందరూ కూడా. ఆఖరికి ఎట్టకేలకి నలభై సంవత్సరాల తర్వాత మా పెద్దలు విహెచ్ వి హనుమంతరావు గారు పోరాటం చేసి ఈరోజు ఆ పోరాట ఫలితంగా మా యొక్క చెరువు మళ్ళా మాకు రికవరీ చేసి ఇస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నో చెరువులు కబ్జాకి గురి కావడంతో రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొట్టమొదటిగా హైడ్రా పేరుతో చెరువుల పునర్నిర్మించడానికి పూర్వవైభవం తేవడానికి కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ దిశగా ప్రజలకు కూడా ఇలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటూ చెరువులు పరివాహక ప్రాంతాల్లో ప్రజలు ఎంతో మంది నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కాకుండా కలగకుండా వారికి మంచి ఫెసిలిటీస్ ఇస్తూ ఈ చెరువుల పునర్నిర్మాణాన్ని చేకూరుస్తున్న రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పెద్దలు వి హనుమంతరావు గారికి మరియు ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.